హలో అండి, ఈరోజు మీ అందరికీ నక్షత్రముల గురించి చెప్తానండి. నక్షత్రములు 27. అవేంటంటే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, పూర్వభాద్ర, శ్రవణం, ధనిష్ట, ఉత్తరాభాద్ర, పూర్వభాద్ర, రేవతి. ఇవండి. మీకు నచ్చితే లైక్ చేయండి. నక్షత్రములు 27. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, ఆరుద్ర అంటారు కదా అది, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ఇంకా ధనిష్ట, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఇవండి నక్షత్రాలు. మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. అయితే 3 నక్షత్రాలకి ఒక రాశి ఉంటుందండి. 3 నక్షత్రాలకి ఒక రాశి. అశ్విని, భరణి, కృత్తిక ఈ 3 కలిపి మేషరాశి అవుతుంది. రోహిణి, మృగశిర, ఆర్ద్ర వృషభం అవుతుంది. అలా మూడేసి నక్షత్రాలు ఒక్కొక్క రాశి అవుతుంది. ఈ అశ్వినిలో మళ్ళీ 4 పాదాలు ఉంటాయి. ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. అదే అండి. నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? ఓకేనా? Please like and subscribe. ఈ నక్షత్రాన్ని బట్టి మన పేరు వస్తుంది. ఆ పేరుని బట్టి మనకు ఇది రాసి వస్తుంది అన్నమాట. అది.